పవన్ కళ్యాణ్ తను డిప్యూటీ సీఎం అయినాక ప్రజలకు ఏదో చేయాలనే గతంలో ఎలా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక ఆవేశాన్ని ప్రదర్శించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వచ్చారో అదే పద్ధతిలో అదే ఆవేశంలో ముందుకు సాగుతూ ప్రజల దగ్గర వినతి పత్రానికి దర్బార్లు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అయితే ప్రజా సమస్యలు అనేకం ఉంటాయి. కొన్ని సమస్యలు సివిల్ ఉంటాయి, కొన్ని పర్సనల్ ఉంటాయి, కొన్ని ప్రభుత్వ పాలసీలకి అవతల ఉంటాయి. కానీ ప్రజలు మొత్తం కూడా తమకు అవి సమస్యలనే భావించి వినతి పత్రాలు ఇస్తూ వస్తుంటారు. అయితే ఇప్పుడు ఒక తల్లిదండ్రులు తాము తమ పిల్ల పాప నారాయణ కాలేజీలో చనిపోయినప్పుడు కూడా దానికి సంబంధించిన న్యాయం చేయమని అడగడానికి వెళ్తే కూడా ఆయన పట్టించుకోవట్లేదని ఒక ఆడియో ఒకటి వైరల్ అయింది. ఒకసారి వినండి.
బిడ్డ ప్రాణం పోతుంటే ఏ తల్లన్నా తట్టుకోగలదా? ఆ కంప్లైంట్ తీసుకొని పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఏం కావాలమ్మా మీకు? సార్ మా పాప చనిపోయింది నారాయణ కాలేజీలో అని చెప్పి మేము అన్నాం. అంటే ఇప్పుడు మీ పాప చనిపోయింది కదా, ఇప్పుడు ఏమన్నా మీ పాపని ఎవరన్నా తీసుకొచ్చిస్తారా అంటే అసలు కనీసం ఆ పిటిషన్ చదవనన్నా చదవాలి కదా.
నా బాబు నాకు నా సినిమా మహేష్ బాబు కూడా పనికిరాడమ్మా. మా బాబు అంత అందంగా ఉంటాడు.
పిల్లల్ని చదివించడానికి పంపిస్తే చచ్చిపోవడం ఏంటండి?
మీడియా ఏం చేస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కరన్నా జనవరి 31 నాది మమ్మీ బర్త్డే, జనవరి 31 వచ్చి నన్ను ఫ్లైట్ ఎక్కి మమ్మీ అని చెప్పి ఏ ఫ్లైట్ ఎక్కించారు నా బిడ్డను నేను?
మాకు తెలియక మేము జాయిన్ చేసాం. పొరపాటును కూడా నారాయణ చైతన్య కాలేజీలో జాయిన్ చేయొద్దండి.
ఈ చైతన్య నారాయణ అనేది వరస్ట్ కాలేజీలు ఇవి. ఈ కాలేజీలో పిల్లలకి అసలు జాయిన్ చేపియద్దు.
చూశారుగా, ఇలాంటి సమస్యలకి ఒక పవన్ కళ్యాణ్ పరిష్కారం చెప్పడు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడో పరిష్కారం చెప్తాడేమోనని చెప్పేసి ప్రజలంతా పరిగెడుతుంటే మిగతా వాళ్ళు కూడా అదే దారిన పడతారు. వాస్తవానికి నారాయణ చైతన్య అనే కాలేజీలు రిజల్ట్ ఓరియంటెడ్ టార్గెట్గా పొద్దున్నుంచి ఈ పొద్దున 5 నుంచి రాత్రి 10 వరకు పిల్లల్ని కనీసం బాత్రూమ్లకు కూడా వెళ్ళనీయకుండా బట్టీలు పట్టించి వాళ్ళ చేత పరీక్షలు రాయించి పరీక్షలు పాస్ చేయించి అత్యధిక ఫీజులు వసూలు చేసుకోవటమే వాటి కర్తవ్యం. కానీ పిల్లలకి అసలు ఆ చదువులు ఎక్కుతున్నాయా, వాళ్ళ మానసిక ఒత్తిళ్ళు ఎలా ఉంటున్నాయి, ఆ ఒత్తిళ్ళు తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారే అని ఏ సామాజిక సంస్థ కానీ సామాజిక కార్యకర్త కానీ పట్టించుకోవట్లేదు. తల్లిదండ్రులు కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తప్ప ఆ విషయం అయి ఆందోళన చెందట్లేదు. ప్రతి వాళ్ళు వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలనుకుంటున్నారు. కానీ బాగా చదువుకోవడం అంటే ఏంటి? కేవలం రిజల్ట్ ఓరియంటెడా, పరీక్షలు పాస్ అవటమా, మంచి జ్ఞానం సంపాదించుకోవటమా? ఇలాంటి అంశాల్లో ఎవరు పోవట్లేదు. అందరూ బీటెక్లు, అందరూ ఎంబీబీఎస్లు, గొర్రెల మందలాగా ముందుకెళ్తున్నారే తప్ప ఇంకా అనేక రకాల కోర్సులు ఉన్నాయి, అనేక రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పి తల్లిదండ్రులు కూడా ఆలోచించటం లేదు. మొత్తం మీద దీనికి ఎవరైనా సరే ఒక పరిష్కారం సూచించాల్సిన అవసరం, సమయం అయితే వచ్చింది.